హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఈరోజు తెల్లవారుజామున అయితే వర్షం అయితే కొంచెం గట్టిగానే పడిందండి. ఈ వర్షం వలన ఏంటంటే బయట క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకోవడానికి ఇప్పుడైతే కుదరలేదు. వర్షం తగ్గిన తర్వాత బయట అంతా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకుందాము అనుకుంటున్నాను. ఇక వర్షం అయితే తగ్గిందండి. టైం వచ్చేసి 6 అయిపోతుంది. ఇక ఇప్పుడు బయట అది క్లీన్ చేసుకుని ముగ్గు అయితే వేసుకుందాము అనుకుంటున్నానండి. మాకు వర్షం పడితే సాధారణంగా ఇటువైపు జల్లు కొట్టదండి, కానీ తెల్లవారుజామున పడిన వర్షం ఏంటంటే తూర్పు వైపుకి పడినట్టుంది కాబట్టి మొత్తం ఇటు సైడ్ అంతా కూడా జల్లు కొట్టేసింది. మొత్తం చీపురు కట్టలు అన్నీ తడిచిపోయాయి. అక్కడికి కూడా పక్కకే వేశానండి, అయినా సరే జల్లు కొట్టడం వలన కాస్త చీపురు అవి తడిచాయి అన్నమాట. ఇక ఈ రోజు నా పనులన్నీ చేసుకుంటూ మీ అందరితో ఈరోజు కూడా ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడదాం అనుకుంటున్నాను. మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వర్షం అయితే తగ్గిందండి, కల్లాపేసే పని అయితే లేదు, కానీ కసువంతా ఊడ్చేసి కొంచెం పసుపు నీళ్ళు చిలకరించేసి ముగ్గు అయితే వేసేద్దాము అనుకుంటున్నాను. దసరా హాలిడేస్ మొత్తం ఇలా ఇంట్లోనే చక్కగా గడిచిపోయాయండి. చాలా ప్రశాంతంగా నిదానంగా అయితే దసరా హాలిడేస్ అన్నీ కూడా గడిచిపోయాయి అన్నమాట. మా చిన్నప్పుడు ఈ ముగ్గుని ఇస్తరాకు అనేవాళ్ళమండి. ఇక పైన అలాగా మబ్బు పట్టి ఉంది కాబట్టి పెద్ద ముగ్గు వేసినా సరే మళ్ళీ వర్షం పడితే పాడవుతుంది అన్న ఉద్దేశంతో ఏదో చిన్న ముగ్గు అయితే వేసుకుని వచ్చేసాను. ఇంటి బయట వాకిలి కడిగి ముగ్గు వేసి ఇంటి లోపల కూడా మొత్తం గచ్చంతా కూడా తుడిచి గుమ్మం దగ్గర కాస్త తడిగొడ్లాగా పెట్టేసి ముగ్గు అయితే వేయడం నాకు అలవాటండి. కానీ ఈరోజు వర్షం వచ్చింది కాబట్టి కాస్త దుమ్ము ఎక్కువగా ఉంది కాబట్టి ఇంటి చుట్టూతా కూడా కడగాల్సి ఉండిందండి. ఇంటి చుట్టూతా క్లీన్ చేయడానికి నాకు ఆల్మోస్ట్ 20 నిమిషాల పైనే పడుతుంది. నిన్న సాయంత్రమే మొత్తం చుట్టూతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు మంగళవారం కాబట్టి సోమవారం సాయంత్రం మాటలే నేను ఇల్లంతా కూడా కడిగేసుకుంటానండి. కాకపోతే ఈరోజు వర్షం పడిన మూలని మళ్ళీ క్లీన్ చేయాల్సి వచ్చింది. మాకు పైపు లేదండి, బకెట్తోనే నీళ్ళు అవి మోసుకుని వెళ్ళి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. వీలున్నప్పుడు బయటికి వెళ్ళినప్పుడు పైపు అదే గొట్టం తెచ్చుకోవాలండి. ఇక ఈరోజు దుర్గాష్టమి కదండి, అందరికీ కూడా హ్యాపీ దుర్గాష్టమి, దుర్గాష్టమి శుభాకాంక్షలండి. ఇక ఈరోజైతే పూజ ఇలా చేసేసుకున్నాను సింపుల్గాను. ఇల్లు అది ఊడ్చేసుకుని కిచెన్ అంతా క్లీన్ చేసేసుకుని మంచిగా స్నానం చేసేసి పువ్వులు కోసుకుని పూజ అయితే చేసుకోవడం స్టార్ట్ చేశానండి. ఇక ఈరోజు ఇంత నిండుగా పూజ అయితే చేసుకున్నాను. మా టిఫిన్లు అవి కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు వచ్చేసి పన్నీర్ కర్రీ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నానండి.
టిఫిన్లు అయిపోయిన తర్వాత కొంచెం టీ అయితే తాగుదాము అని చెప్పేసి టీ అయితే పెట్టేసుకున్నాం అనమాట. వాతావరణం ఇలా చల్లగా ఉన్నప్పుడు టీ అయితే భలే మంచి కాంబినేషన్ కదండి ఈ వాతావరణానికి. ఇక టీ కూడా చక్కగా మరిగిపోయింది. ఇక మా బావకి కాస్త టీ ఇచ్చేసి నేను కూడా టీ తాగుదాం అనుకుంటున్నానండి. ఇక ఈ గ్లాసు ఉంది చూడండి, ఈ గ్లాసు మా అమ్మదండి. అంటే మా అమ్మ ఎక్కువగా ఎప్పుడు టీ తాగినా ఈ గ్లాసులోనే తాగేది. ఇది మా అమ్మ టీ గ్లాసు. మా అమ్మ జ్ఞాపకంగా ఈ గ్లాస్ అయితే ఉంచుకున్నానండి. నేనేదో హడావుడి హడావుడిగా కొంచెం రైస్ పెట్టేసి కొంచెం పన్నీర్ కర్రీ చేసేద్దాము అని చెప్పేసి అనుకుంటుంటే మా పాప మా బావ ఇద్దరూ కలిపి పన్నీర్ బిర్యానీ చేయమని చెప్పేసి అడిగారండి. ఇక ఇంట్లో వాళ్ళు ఆర్డర్ వేస్తే తప్పకుండా మనం చేస్తాం కదా, కాబట్టి ఈరోజు నేను పన్నీర్ బిర్యానీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు ఒక చిన్న టాపిక్ గురించి మాట్లాడుకుందాము అని చెప్పేసి అన్నాను కదండి. అదేంటంటే ఇప్పటికీ 2025వ సంవత్సరం జరుగుతున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఆడవాళ్ళంటే అంటే ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అంటే చులకన ఇప్పటికీ పోలేదండి. చాలామంది చులకనగా చూసేవాళ్ళు ఉన్నారు. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పనండి, ఇప్పటికీ కొంతమంది అలానే ఉన్నారండి. ముఖ్యంగా ఈ ఆర్థికపరమైన విషయాలలో ఆడవాళ్ళని జోక్యం చేసుకోవద్దు అని చెప్పి అనేవాళ్ళు చాలామందే ఉన్నారండి. నిజానికి ఈ రోజుల్లో ఆడవాళ్ళు మగవాళ్ళని ఇబ్బంది పెట్టే ఆడవాళ్ళు కూడా చాలామందే ఉన్నారండి. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పను, కానీ కొంతమంది ఆర్థికంగా మగవాళ్ళని ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉన్నారు. అలానే ఆర్థికంగా ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారండి, ముఖ్యంగా హౌస్ వైఫ్స్. మరి ఎందుకో తెలియదు కానీ హౌస్ వైఫ్స్ అనేసరికి కాస్త చులకన భావన కాస్త ఎక్కువగానే ఉంటుందండి. అది ఆ ఇంటి యజమాని అంటే మగవాళ్ళలో కావచ్చు, ఆ ఇంట్లో ఉండే అత్త మామల వల్ల కావచ్చు, ఆడపడుచుల వల్ల కావచ్చు, చాలామందికి ఒపీనియన్ అయితే ఉంటుంది. చాలామంది ఏంటంటే మ్యారేజ్ అయితే చేస్తారు, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా లవ్ మ్యారేజ్ అయినా ఏదైనా సరే పెళ్ళి అయితే అవుతుంది కదండి. పెళ్ళి అయిన తర్వాత ఆడవాళ్ళకి బాధ్యతలను కొన్ని అప్పచెప్తారు. ఏంటి, వంటింట్లో ఇలా ఉండాలి, లేదంటే మా వాళ్ళకి అవి ఇష్టం, మా వాళ్ళకి ఇవి ఇష్టం, ఇలాంటివి చెప్తారు. ఎప్పుడైనా మనీ పరంగా అంటే ఆర్థిక పరంగా ఏవైనా కావాలి అనుకున్నప్పుడు కొంతమంది అండి, అందరూ ఎలాగున్నారని చెప్పను కానీ కొంతమంది ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వరనమాట. ఎందుకంటే ఆర్థికంగా అంటే ఇంట్లోకి అన్ని సమస్తము మేమే తీసుకొస్తున్నాం కదా అని కొంతమంది మగవాళ్ళు ఆలోచిస్తే, కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఇంట్లోకి మొత్తం సమస్తము ఏం కావాల్సినా మేమే చూస్తూ ఉన్నాం కదా, ఇక ఈ అమ్మాయికి డబ్బులు ఇచ్చేదేంటి అని చెప్పి చాలామందే ఉన్నారండి. ఏమండి, నిజానికి ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి అవసరాలు ఉండవంటారా? ఖచ్చితంగా ఉంటాయండి. అలా అని చెప్పి ఈ అమ్మాయి వెళ్ళి ఇటు హస్బెండ్ని అడగలేదు, అటు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని అడగలేదు. ఎందుకంటే అడిగితే సమస్తము మేమే చూసుకుంటున్నాం కదా, ఇంకా నీకెందుకు మనీ అని చెప్పి అడిగేవాళ్ళు ఉన్నారు. అలానే నీకు ఇప్పటి నుంచి ఎందుకు పెత్తనాలు అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారండి. ఇలాగా ఉన్నారు, అలాగా ఉన్నారు, లేరని అయితే నేను అనట్లేదు, కానీ ఇలా రెండు విధాలుగా కూడా ఉన్నారండి. ఇంకొంతమందికి చక్కగా ఆర్థిక స్వేచ్ఛను కనుక ఇస్తే వాళ్ళు సరిగ్గా యూజ్ చేసుకుంటలేదండి. అనవసరమైనవి అవసరమైనవి అన్నీ కొనేసేసి అనవసరంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఎక్కువగా ఆడవాళ్ళని ఇంట్లో చులకనగా చూడటము, మనీ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, వీటి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ రోజు టాపిక్ దీని గురించే మాట్లాడుకుందాము. ఏమంటే ఆడవాళ్ళకు కూడా కొన్ని పర్సనల్ థింగ్స్ కావాల్సుకొని వస్తాయి, అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు వాళ్ళు కూడా ఆడవాళ్ళు అయి ఉంటారు. కానీ కోడల విషయానికి వచ్చేసరికి ఏంటంటే ఏం కావాల్సినా మాకు చెప్పు, మమ్మల్ని అడుగు, మేము ఇస్తాము అని చెప్పేసి అంటారండి. కొన్ని కొన్ని విషయాలు అడుగుతూ ఉంటాము, కానీ అన్నీ అడగలేని పరిస్థితులు కూడా ఉంటాయి కదా. అవి కొంచెం అర్థం చేసుకోవాలి. కానీ వాళ్ళు అర్థం చేసుకోకపోగా పైగా మనల్నే అంటారు. మనకింట్లో ఒక రూపాయి ఇవ్వరని తెలుసు కూడా మనల్నే అంటారు. ఏమని? దుబారా చేసేస్తుంది, మా వాడి సొమ్మంతా తీసేస్తుంది, ఇట్లాంటి డైలాగ్స్ వస్తూ ఉంటాయి. నిజానికి ఒక రూపాయి ఇవ్వరని వాళ్ళకి తెలుసు, తెలిసినా కూడా అలా అంటూ ఉంటారనమాట. ఇంకొంతమంది అయితే మా ఇంటా వంట లేవు, ఆడవాళ్ళు మెయింటైన్ చేయడం డబ్బులు అంటారు. కానీ నిజానికి మెయింటైన్ చేసేది అత్తగారే, మరి ఆమె ఆడదు కదా అనుకుంటే ఇలాంటివన్నీ చాలా ఉంటూ ఉంటాయండి. ఇంట్లో ఈ మాత్రం వంట పని, ఇంటి పని చేసుకోవడం కోసం మళ్ళీ ఇంట్లో ఆడవాళ్ళు డిగ్రీలు పీజీలు చేసి ఉండాలంట. అది ఈ మధ్యకాలం కొత్తగా ట్రెండ్ అవుతుందండి. డిగ్రీలు పీజీలు ఇంట్లో చేసి ఉండాలి, ఇక్కడికి వచ్చిన తర్వాత ఉద్యోగాలు ఏమీ చేయకూడదు. అలా అని పోనీ ఆర్థికంగా కొంచెం సపోర్ట్ ఏమన్నా ఉంటుందా అంటే, ఎందుకు ఇంట్లోనే ఉంటూ ఉంటావు కదా, ఏం కావాల్సిన మేము తెస్తాం కదా, ఇంకెందుకు నీకు డబ్బులు అనేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఏమండి, ఒక్కొక్కసారి మన పర్సనల్ అవసరానికి పోనీ మన ఇంట్లో వాళ్ళే ఏ అత్తో మామో ఆడబడుచో లేదంటే హస్బెండో పర్సనల్ అవసరాలకి కొన్ని కొన్ని కొని తీసుకొస్తారు, కాదనట్లేదు. మన పుట్టింటి తరపుల్లో ఎవరికైనా హెల్త్ బాగోకపోవచ్చు, లేదా ఎవరికైనా డెలివరీలు కావచ్చు, లేదా ఎవరికైనా పెళ్ళిళ్ళు కావచ్చు, మన ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు కావచ్చు, ఏవైనా ఫంక్షన్లు కావచ్చు, వెళ్ళాల్సి వస్తుంది. అలాంటప్పుడు మనము వాళ్ళకి ఏదో ఒకటి గిఫ్ట్ అనో లేదంటే హెల్త్ బాగోకపోతే ఏ ఫ్రూట్స్ అయినా ఇలాంటివి తీసుకెళ్ళాలి అనుకుంటాం కదా. అలాంటి వాటికి కూడా మనం డబ్బులు అడగాలి అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందండి. అడగకుండా ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారండి, లేరు అని నేను అనట్లేదు. అడిగినా ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది ఏంటంటే ఇంక అసలు పుట్టింటికే వెళ్ళనివ్వరండి. వీళ్ళకి వాళ్ళకి ఏదో చిన్న చిన్న మనస్పర్ధలు రావడం వలన పుట్టింటికే వెళ్ళనివ్వరు. పుట్టింటి సమస్యల్ని అత్తింట్లో ఎలానో చెప్పనివ్వరు. పోనీ ఏదైనా పెళ్ళో ఫంక్షన్ వచ్చింది, లేదా ఇంట్లో అయిన వాళ్ళు ఎవరికైనా హెల్త్ బాగాలేదు అన్నప్పుడు ఏవో ఫ్రూట్సో బన్నో బ్రెడ్డో ఏడు తీసుకుని వెళ్తాం కదా, వాటికి కూడా పర్మిషన్ అడగాలి, వాటికి కూడా మనీ తీసుకోవాలి వీళ్ళ దగ్గర అంటే ఎంత ఇబ్బందిగా ఉంటుందండి. పోనీ వేటికి ఖర్చు అవ్వలేదు అనుకుంటే అవి ఇంట్లో సేవింగ్స్ రూపంలో ఉంటాయి కదా, బయటకి ఎక్కడికి పోవు కదా. ఇలా ఎందుకు ఆలోచించలేకపోతున్నారండి. ముఖ్యంగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు అయినట్టు ఇప్పటికీ ఈ కాలంలో కూడా కొంచెం ఆడపడుచులు కానీ అత్తగారులు కానీ ఇంకా ఆలోచిస్తూ ఉన్నారండి. ఆర్థికపరమైనటువంటి స్వేచ్ఛ కోడలికి ఇవ్వకూడదని ఇప్పటికీ కూడా ఆలోచించే వాళ్ళు చాలామందే ఉన్నారు. ఏదైనా మనం ఆలోచించే విధానం బట్టే ఉంటుందండి. ఏమంటే ఏదైనా మనం ఒకరికి మంచి చెయ్యాలి అనుకుంటే ఆ మంచి మళ్ళీ మనకి తిరిగి వస్తుంది. అదే ఒకళ్ళకి చెడు చెయ్యాలి అనుకుంటే అదే చెడు మనకి తిరిగి వస్తుంది అన్న విషయాలు అందరికీ తెలిసినవే. కాకపోతే ఏంటంటే అత్తారింట్లో కూతుర్ని ఒక విధంగా అంటే కూతురికి కలిగితే నొప్పి, కోడలికి కలిగితే బాధ్యత, ఇలాంటివి డైలాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. అంటే అందరూ ఇలాగున్నారని చెప్పనండి, ఇప్పటికీ చాలామంది ఇలా కూడా ఉన్నారు. ఈ రోజు నాటికి కూడా 10 రూపాయలు కూడా ఇంట్లో హౌస్ వైఫ్కి ఇవ్వలేని హస్బెండ్స్ కూడా ఉన్నారండి. మొత్తం మేమే చూసుకుంటున్నప్పుడు డబ్బులు మీకెందుకు, మీరేం చేసుకుంటారు అనేవాళ్ళు కూడా ఉన్నారు. నిజమేనండి, మొత్తం వాళ్ళే చూసుకుంటారు, ఇంటి అవసరాలన్నిటికీ ఖర్చు పెడతారు, మనం అడగకుండానే తెచ్చిపెట్టే హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. కాకపోతే మనకి అడగాలన్నా కూడా కొంచెం మొహమాటం అది అడ్డొస్తూ ఉంటుంది. ఇటు తండ్రిని అడగలేము, ఎందుకంటే పెళ్ళి అయిపోయింది కదా, పెళ్ళి అయిన తర్వాత బాధ్యత మొత్తం హస్బెండ్దే అన్నట్టు అటు సైడ్ ఉంటారు. ఇటు సైడ్ మనం హస్బెండ్ని అడుగుదామంటే అన్నీ నేను చూసుకుంటున్నప్పుడు నీ ఖర్చులకి ఎందుకు ఇంకా మనీ అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారండి. ఈ సమస్య ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ దాంట్లో కూడా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఏమవుతుందంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఉద్యోగాలు చేయాలి, ఇంటి పనులు చేయాలి, పైగా డబ్బులు వాళ్ళు సంపాదించిన డబ్బులు కూడా వాళ్ళు ఖర్చు పెట్టుకునేటువంటి అవకాశం లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. ఏమంటే డబ్బులు అవసరం అనేది ఓన్లీ మగవాళ్ళకి లేదా ఇంటిని మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రమే కాదు, అందరికీ అవసరం ఉంటుంది. అందరూ కూడా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేయాలని ఏమి చూడరు కదండి. ఒకవేళ అలా ఉండే ఆడవాళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను అనట్లేదు. అలా ఉండే ఆడవాళ్ళకి మీరు మనీ ఇవ్వకుండా కాస్త మీరు మెయింటైన్ చేసుకుంటూ కాస్త మనీని ఇచ్చినా అదొక ఇది అంతే కదా. అలా కాకుండా అసలు ఒక్క రూపాయి కూడా మనీ ఇవ్వకుండా ఇంట్లోనే ఇబ్బందులు పడుతున్న ఆడవాళ్ళు చాలామందే ఉన్నారండి. అలాంటప్పుడు డబ్బుల్ని ఎలా సేవ్ చేసుకోవాలి అని అడిగే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తామండి, మన పుట్టింటి వాళ్ళు మనకి బట్టలకనో లేదంటే ఏదైనా పండుగలకనో ఏవైనా శుభకార్యాలకనో మనీ ఇస్తూ ఉంటారు కదా, ఇంకా వాటినే దాచిపెట్టుకుంటాం అంతే కదా. ఇంకొంతమంది అయితే తమకి కట్నం కింద ఇచ్చినటువంటి మనీని చక్కగా ఎఫ్డి వేసుకుని ఆ మనీని ఖర్చు పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకొంతమంది ఆ కట్నాన్ని కూడా అత్తింటి వారికి ఇచ్చేసి త్యాగం చేసే త్యాగశీలులు కూడా ఉన్నారండి, కాదని అనట్లేదు. ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు తీసుకొచ్చానంటే ఇంట్లో ఉండే మేము మాకు ఒక్క రూపాయి కూడా మా వారు ఇవ్వరు, డబ్బుల్ని సేవ్ చేయాలని మాకు ఉంటుంది, కానీ ఎలా సేవ్ చేయాలి అని చెప్పేసి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఈ టాపిక్ని తీసుకొచ్చానండి. ఏమీ లేదండి, ఒకవేళ మీకు డబ్బుల్ని సేవ్ చేసుకోవాలి అని ఉంటే మీకు ఇంటి ఖర్చులు కానీ ఇస్తే కనుక ఇబ్బందే లేదు, చక్కగా వాటిలో ఎంతో కొంత మిగిల్చుకుంటారు. లేదు అలా కూడా ఇవ్వలేదనుకోండి, మీకు పుట్టినరోజుకనో పెళ్లి రోజుకనో పండుగలకనో బట్టలు తీస్తారు కదా, అలాంటప్పుడు మీరే అడగాలండి, ఎంతలో బట్టలు తీసుకోమంటారో అని అడగండి. ఒక 5,000నో 2,000నో 3,000నో చెప్తారు కదా, ఆ 3000 మీరు తీసేసుకోండి, నాకు ఇచ్చేసేయండి 3000 నేను తీసుకుంటాను బట్టలు అని చెప్పేసి ఆ మనీని తీసేసుకుని ఒక 1000 రూపాయలు 1500 పెట్టి బట్టలు తీసుకుని మిగిలిన మనీని మీరు దాచుకోవాలండి. లేదా పండగలకో పబ్బాలకో అత్తింటి వారిటినియో పుట్టింటి వారిటినియో ఉంటాయి కదా మనీ, ఆ మనీని దాచుకోవాలి అంతే. మరి ఇంకంతకుమించి ఏం చేస్తామండి? బయటికి వెళ్ళే అవకాశం లేనప్పుడు, ఇంట్లో మనకి మనీ ఇవ్వలేనప్పుడు, మనకి దాచుకోవాలనున్నా ఇంక ఇలాగే దాచుకోవాలండి. ఇంకంతకుమించి మరి మనం ఏం చేస్తాం? ఏది ఏమైనా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు కూడా మనీని అడగగలగాలండి మగవాళ్ళ దగ్గర. ఎంతో కొంత ఒక 100 రూపాయలనో 200లనో స్టార్టింగ్ ఇలా చిన్న చిన్నగానే అడిగి తీసుకోండి, తప్పులేదు. వాటిని మీరు చక్కగా మెయింటైన్ చేయడం కనుక మీకు వచ్చిందనుకో, అప్పుడు వాళ్ళే మీకు మనీ ఇస్తూ ఉంటారు. లేదా మీరు ఒక మంచి అమౌంట్ అయ్యేంత వరకు డబ్బులు దాయండి, ఆ డబ్బులు తిరిగి వాళ్ళకే ఇవ్వండి. అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది, ఓహో ఈ అమ్మాయి ఖర్చు పెట్టకుండా మనీని చక్కగా దాస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు కూడా మనకు మనీ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనా మెయిన్ అండర్స్టాండింగ్ అండి. ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండే కాదు, ఇంట్లో వాళ్ళందరూ కూడా అర్థం చేసుకోవాలి. డబ్బులు దాచుకోవాలన్నా డబ్బులు ఖర్చు పెట్టాలన్నా ఇంట్లో అందరి అభిప్రాయం బట్టే ఉంటుంది. కాకపోతే నిజానికి ఇప్పటికీ చులకనగా చూసేవాళ్ళు ఉన్నారండి. ఇంట్లో ఉండే నీకు ఖర్చులే ఉంటాయి, ఏమైనా కావాలితే మమ్మల్ని అడుగు అని చెప్పి అనేవాళ్ళు కూడా ఉన్నారు. లేరు అని నేను అనట్లేదు, ఉన్నారు అలా కూడాను. ఇంకొంతమంది అయితే వీళ్ళ తరపున ఫంక్షన్లు కానీ, లేదంటే ఏవైనా అకేషన్స్ కానీ, లేదంటే ఏవైనా పెళ్ళిళ్ళు కానీ ఇలాంటివి వస్తే కొంచెం గ్రాండ్గా గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. అంటే 5,000 పెట్టుకునే చోట 10,000 పెట్టుకుంటూ ఉంటారు, 10,000 కొనే పెట్టే చోట 20,000 కొనే వాళ్ళు ఉంటారు. అదే ఆడవాళ్ళ ఇంటి సైడ్ ఫంక్షన్లకైతే కనీసం వాళ్ళు రాను కూడా రారండి. ఆ రాకపోవడం విషయం పక్కన పెడితే కనీసం 500 పెట్టి ఏదైనా గిఫ్ట్ కొనాలి అన్నా 100 సార్లు ఆలోచిస్తారు. మొత్తం అంతా పుట్టింటికి దోసేస్తుంది అనేవాళ్ళు కూడా ఉంటారండి. ఏమో ఒకవేళ అలా కూడా ఉన్నారేమో తెలియదు, కానీ పుట్టింటి నుండి కట్టలు కట్టలు తేవచ్చు డబ్బులు, పుట్టింటి నుండి ఏవైనా వస్తువులు ఏవైనా నచ్చినవి అన్నీ తెచ్చుకోవచ్చు. కానీ వాళ్ళకి ఏదైనా బాగోకపోతే ఒక 100 రూపాయలు పెట్టి ఫ్రూట్స్ కొనుక్కుని పట్టుకెళ్ళినా సరే పుట్టింటికి దోసేస్తుంది అంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అండి? ఆలోచించగలగాలండి ముందు. ఇటు వాళ్ళు మన వాళ్ళే, అటు వాళ్ళు మన వాళ్ళే, ఇద్దరం మన వాళ్ళే అనుకున్నప్పుడు, ఎవరికి హెల్త్ బాగోకపోయినా మనమే చూసుకోవాలి అనుకున్నప్పుడు, లేదా ఎవరికి ఫంక్షన్ అంటే ఇటు అత్తింటి సైడ్ ఫంక్షన్ జరిగినా ఇటు పుట్టింటి సైడ్ ఫంక్షన్ జరిగినా మన ఫంక్షనే అనుకుని ఫీల్ అయినప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవండి. కానీ రెండు వైపులా సమానంగా చూసేటటువంటి మెచ్యూరిటీ ఇంకా చాలామందికి రానే లేదండి. ఇంకొంతమంది అయితే ఆడవాళ్ళ గురించే చెప్తున్నానండి ఇది కూడాను. ఇంకొంతమంది పెళ్ళైన వెంటనే అత్తింటి వారిని దూరం పెట్టేస్తారనమాట. ఓన్లీ వాళ్ళ పుట్టింటి వాళ్ళు, ఓన్లీ హస్బెండ్ అంతవరకునేనండి. అలా కూడా ఆడవాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. పెళ్ళయ్యిందా ఇక మగవాళ్ళు తమ పేరెంట్స్ని అలానే సిస్టర్స్ని లేదంటే బ్రదర్స్ని వీళ్ళని వదిలేసుకుని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాల్సిందే. కొంతమంది ఆడవాళ్ళు ఇలా కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. మళ్ళీ వాళ్ళ పుట్టింటి వాళ్ళు వాళ్ళ ఇంటికి రావచ్చు, వాళ్ళ ఇంట్లోకి నచ్చినవన్నీ చేసుకోవచ్చు. మళ్ళీ అత్తింటి వాళ్ళు ఎవరైనా వస్తే మాత్రం ఒక పెద్ద యుద్ధమే జరుగుతుంది. ఇలా కూడా ఉన్నారు, అలానూ ఉన్నారు, ఇలానూ ఉన్నారు. ఏది ఏమైనా మనం బంధాల్ని కాపాడుకోవాలి అన్నా, రేపటి తరానికి ఒక మంచి ఫ్యామిలీని ఇవ్వాలి అన్నా, అటు ఇటు ఇద్దరినీ సమానంగా, అంటే అటు పుట్టింటి వాళ్ళని మంచిగా గౌరవిస్తూ ఇటు అత్తింటి వారికి మంచిగా మర్యాదలు చేస్తూ కనుక ఉంటే అప్పుడు మనం రేపటి తరానికి ఒక మంచి ఫ్యామిలీని ఇచ్చిన వాళ్ళం అవుతామండి. అలాగే మనకి కాస్తో కూస్తో ఆర్థిక స్వేచ్ఛ కూడా కావాలండి. ఇక్కడ ఆర్థిక స్వేచ్ఛ అంటే ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టేమని అయితే నేను చెప్పట్లేదండి. మనకున్నంతలో మనం చక్కగా ఆనందంగా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి అన్నదే ఇక్కడ నా ఉద్దేశము. ఇక ఇక్కడైతే నా పనులన్నీ కంప్లీట్ అయిపోయాయండి. కిచెన్ కూడా క్లీన్ చేసేస్తున్నాను. వంట అయిపోయింది, కిచెన్ క్లీనింగ్ కూడా అయిపోయింది. అలానే పెరుగుని మార్నింగే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అంటే కొంచెం త్వరగా గట్టిగా కడుతుందనమాట. అంటే మేగడ కొంచెం గట్టిగా అవుతుంది. దాని వలన ఏంటంటే మనకి వెన్న బాగా వస్తుంది. అందుకని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి మార్నింగ్ లేవగానే. ఇక వెన్న తీయడానికని చెప్పేసి ముందే మేగడైతే తీసేస్తూ ఉన్నాను. ఈ క్యాన్ నిండిన తర్వాత వెన్న అయితే తీస్తానండి. ఈ క్యాన్ నిండిన తర్వాత వెన్న వచ్చేసి ఒక 150 గ్రామ్స్ అలా వస్తుంది. వెన్న కూడా కొనుక్కునే వాళ్ళు ఉన్నారండి. వెన్న అయితే అర కేజీ 400 రూపాయలు అనమాట. నెయ్యి అయితే 500 రూపాయలు అనమాట. అంటే మా సైడ్ రేట్లు అలాగున్నాయండి, అందుకని నేను అలా చెప్తున్నాను. ఎవరైనా సరే ఆడవాళ్ళు ఇంట్లోనే ఉంటున్నాము, కాస్త మనీ కావాలి అనుకుంటే ఇలా కూడా ట్రై చేయొచ్చండి. మన చిన్న చిన్న అవసరాలకి, చిన్న చిన్న ఖర్చులకి వెన్న తీసి నెయ్యి చేసి అమ్మడం వల్ల కూడా మనకి ఆ మనీ కొంచెం సరిపోతాయి అని నేనైతే అనుకుంటాను. ఎందుకంటే అందరికీ కూడా జాబ్ చేసే అవకాశం లేకపోవచ్చండి, కానీ డబ్బులు అందరికీ అవసరమే. ఇక నేనైతే పన్నీర్ బిర్యానీ అయితే చేసేసానండి. మా వారికి మా పాపకి కూడా పెట్టేస్తున్నాను. స్టార్టింగ్ ఈ బిర్యానీ చూసి ఏంటి మొత్తం పైన అంతా తెల్లగా వచ్చింది, మొత్తం పన్నీర్ అంతా అడుక్కి వెళ్ళిపోయింది, మాడిపోయిందేమో అనుకున్నాను. కానీ ఏమీ లేదండి, చాలా బాగా కుదిరింది. మనం తీసుకునేటప్పుడు అడుగు నుంచి తీయడం మొదలు పెడితే కనుక ఇలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. నేను నార్మల్ రైస్ బియ్యంతోనే బిర్యానీ కూడా చేసేసాను అనమాట. బాస్మతి రైస్ గట్రా ఏమీ కాదండి, మామూలు రైసే. 2 ప్యాకెట్లు పన్నీర్ తీసుకొచ్చాను కదండి. ఒక ప్యాకెట్ పన్నీర్తో బిర్యానీ చేశాను, ఒక ప్యాకెట్ పన్నీర్తో కర్రీ చేశాను అనమాట. నవరాత్రులు కదండి, ఈ 10 రోజులు మేము నాన్ వెజ్ తినము. నాన్ వెజ్కి బదులు ఆల్టర్నేట్ ఇలా వెజ్లోనే రకరకాల రెసిపీస్ అయితే నేను ట్రై చేస్తూ ఉంటానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.